ప్రముఖ రచయిత్రి ఎత్తనపూడి సులోచనారాణి నవల మీనా ఆధారంగా నిర్మించబడిన చిత్రం మీనా మల్టీ టాలెంటెడ్ విజయ నిర్మల డైరెక్ట్ చేసిన ఈ మూవీలో సూపర్ స్టార్ కృష్ణ విజయ నిర్మల చంద్రకళ ప్రధాన పాత్రలు పోషించగా పివి రమణయ్య జిపి మల్లయ్య సంయుక్తంగా నిర్మించారు రమేష్ నాయుడు స్వరాలు సమకూర్చారు పంతొమ్మిది వందల డెబ్భై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన విడుదలై విజయపదంలో పయనించిన మీనా చిత్రం అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళితే విజయవాడ శ్రీ రామా టాకీస్ శ్రీ లీలా మహల్ గుంటూరు శ్రీ రాధాకృష్ణ టాకీస్ శ్రీ లీలా మహల్ విశాఖపట్నం నవరంగ్ థియేటర్ రాజమండ్రి స్వామి టాకీస్ కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ వెంకటేశ్వర టాకీస్ థియేటర్ స్వప్న నెల్లూరు న్యూటాకీ పిక్చర్ ప్యాలెస్ ఏలూరు శ్రీ కేసరి పిక్చర్ ప్యాలెస్ విజయనగరం వినర్బా టాకీస్ భీమవరం శ్రీ సత్యకృష్ణ ప్యాలెస్ మచిలీపట్నం థియేటర్ రాధిక తెనాలి శ్రీ రత్నా టాకీస్ గుడివాడ శ్రీ గంగామహల్ శ్రీకాకుళం మహల్ తణుకు రాయల్ టాకీస్ తాడేపల్లిగూడెం కృష్ణ బాలాజీ టాకీస్ అమలాపురం మహల్ ఒంగోలు శ్రీ బాలకృష్ణ సూపర్ డీలక్స్ అనకాపల్లి రమణ పిక్చర్ ప్యాలెస్ కడప లక్ష్మీరంగా పిక్చర్ ప్యాలెస్ కర్నూలు నేతాజీ థియేటర్ తిరుపతి ప్రతాప్ టాకీస్ బల్లారి సంగం థియేటర్ ప్రొద్దుటూరు శ్రీ విజయ్ కుమార్ పిక్చర్ ప్యాలెస్ ఆదోని మెహబూబియా పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ దీపక్ మహల్ మీరా సికింద్రాబాద్ అలంకార్ వరంగల్ శ్రీ దుర్గా కళామందిర్ ఖమ్మం మెట్టు వెంకటలక్ష్మి టాకీస్ లేట్ రిలీజ్ సెంటర్స్ చిలకలూరిపేట భాస్కర్ పిక్చర్ ప్యాలెస్ నరసారావుపేట సత్యనారాయణ టాకీస్ పాలకొల్లు గజలక్ష్మి ప్యాలెస్ బొబ్బిలి శ్రీరామ టాకీస్ నంద్యాల ఖలీల్ పిక్చర్ ప్యాలెస్ మహబూబ్ నగర్ హనుమాన్ టాకీస్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీరామ టాకీస్ గుంటూరు రాధాకృష్ణ టాకీస్ విశాఖపట్నం నవరంగ్ థియేటర్ రాజమండ్రి స్వామి టాకీస్ కాకినాడ వెంకటేశ్వర టాకీస్ నెల్లూరు న్యూ టాకీ పిక్చర్ ప్యాలెస్ ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ విజయనగరం విన్నర్బా టాకీస్ భీమవరం సత్యకృష్ణ ప్యాలెస్ మచిలీపట్నం థియేటర్ రాధిక తెనాలి రత్నా టాకీస్ తిరుపతి ప్రతాప్ టాకీస్ హైదరాబాద్ దీపక్ మహల్ సికింద్రాబాద్ అలంకార్ సినిమా వరంగల్ శ్రీ దుర్గా కళామందిర్ ఇక చివరగా వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే డైరెక్ట్ సెంటర్స్ రెండు విజయవాడ శ్రీరామ టాకీస్ హైదరాబాద్ దీపక్ షిఫ్టింగ్ సెంటర్ గుంటూరు జ్యోతి థియేటర్